బ్రదర్, మనకి gamechanger మూవీ వచ్చేసి ramcharan అన్న కెరీర్లో మనకి RRR లాంటి పెద్ద హిట్ తర్వాత సోలోగా 3 years time తీసుకొని సో మనకి రిలీజ్ చేసిన మూవీ అనమాట. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఈ సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ తక్కువగా అయితే ఉంటారు. అలాగే పొలిటికల్ యాక్షన్ డ్రామా కాబట్టి విజువల్గా కావచ్చు అంత పెద్దగా ఉండదు. డ్రమాటిక్గా స్క్రీన్ ప్లే ఎక్సలెంట్ ఉంటే మాత్రమే దీనికి పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. సో మనకి శంకర్ సినిమాలు వచ్చేసి ఇప్పుడు సరిగ్గా ఆడటం అయితే లేదనమాట. సో ఆయన గట్టిగా ప్రయత్నాలు చేయాలి. అలాగే ఈ సినిమా పాటల మీద కాకుండా స్టోరీ మీద, స్టోరీ లైన్ మీద, అలాగే స్క్రీన్ ప్లే మీద ఎక్కువగా అయితే ధ్యాస పెట్టాలని చెప్పేసి ముందు నుంచి నేను చెప్తే నాకు నెగిటివ్ కామెంట్స్ అయితే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా అయితే నేను చెప్తున్నాను, చరణ్ అన్న వచ్చేసి శంకర్ లాంటి డైరెక్టర్ని నమ్మడంలో తప్పైతే లేదు. కేవలం శంకర్ సార్ యొక్క ఈ చాలా తప్పిదం వలన మనకి ramcharan అన్న తన కెరీర్లో లేనటువంటి లాసెస్ ఈ సినిమాతో అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ప్రస్తుతానికి ఫైనల్ కలెక్షన్స్, క్లోజింగ్ కలెక్షన్స్కి అయితే gamechanger అయితే అన్ని చోట్లకైతే వచ్చేసింది అనమాట. సో పర్ డే మనకి 10 lakhs వరకు కూడా షేర్ అయితే రావడం అయితే లేదు. సో కాబట్టి ఈ gamechanger ప్రస్తుతం ఎంతవరకు కలెక్ట్ చేసింది ఏంటి అన్న దాని గురించి మనం కంప్లీట్గా అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మీరు ramcharan ఫ్యాన్స్ అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో gamechanger మనకి రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ వీక్ వచ్చేసి సో మనకి ఆ negative talk, mixed talk, flop టాక్తో కూడా ఎక్సలెంట్గా అయితే ఆడిందనమాట. సో ఫస్ట్ వీక్ మనకి మంచిగానే కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో ఫస్ట్ వీక్ నైజాం కానీ చూసినట్లయితే 14.70 crores share వచ్చింది. 29.2 crores వచ్చేసి మనకి గ్రాస్ అయితే వచ్చింది. ఆంధ్ర 30.17 crores వచ్చేసి షేర్, 48.1 crores gross అయితే వచ్చింది. సో సీడెడ్ 8.74 crores share, 12.8 crores వచ్చేసి గ్రాస్ అయితే వచ్చింది. సో ఆంధ్ర అలాగే నైజాం కలుపుకొని టోటల్గా ఫస్ట్ వీక్ కానీ చూసినట్లయితే 53.61 crores share, అలాగే 90.14 crores వచ్చేసి మనకి గ్రాస్ అయితే రావడం అనేది జరిగింది. సో ఈ ఫుట్ ఫాల్స్ బేస్డ్ అయితే ఈ లెక్కలు అనమాట. అంటే మనకి థియేటర్స్కి ఎంతమంది వెళ్ళారు, ఆఫ్లైన్ కావచ్చు ఆన్లైన్ కావచ్చు, మొత్తం కలుపుకొని షేరు అలాగే గ్రాస్ లెక్కలు అయితే చెప్తున్నాను. సో ఆంధ్ర తెలంగాణ అయిపోయింది. సో ఇప్పుడు మనం కర్ణాటక అని చూసినట్లయితే 4.48 crores వచ్చేసి మనకి షేర్ వచ్చింది. 9.4 crores వచ్చేసి గ్రాస్ వచ్చింది ఫస్ట్ వీక్ గాను. సో నెక్స్ట్ కానీ చూసినట్లయితే తమిళనాడులో 3.38 crores share, 7.9 crores gross అయితే వచ్చింది. కేరళలో 0.24 crores share, 0.6 crores మనకి గ్రాస్ అయితే వచ్చింది. హిందీ బెల్ట్ కానీ చూసినట్లయితే 13.84 crores share, మంచి షేర్ అయితే వచ్చింది. 34.6 crores gross అయితే రావడం అనేది జరిగింది. సో టోటల్గా ఆల్ ఇండియా కానీ చూసినట్లయితే 75.55 crores share అయితే వచ్చింది. 142.6 crores వచ్చేసి మనకి గ్రాస్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇవి ఫస్ట్ వీక్ కలెక్షన్స్ ఇండియా మొత్తం కానీ చూసినట్లయితే. సో మనకి ఫస్ట్ వీక్లోనే ఇండియా మొత్తం 186 crores గ్రాసే రాలేదు. ఫస్ట్ డేనే మనకి పోస్టర్ వచ్చేసి దిల్ రాజు బ్యానర్ నుంచి మనకు వచ్చేసి 186 crores gross అని అయితే వేయడం అయితే జరిగింది. సో మనకి 1 వీక్ కలెక్షన్స్ కూడా ఆల్ ఇండియా కంప్లీట్ చేసుకున్నా కూడా 186 గ్రాస్ అయితే లేదనమాట. ఇక USA కానీ చూసినట్లయితే 8.65 crores వచ్చేసి గ్రాస్ అయితే షేర్ అయితే వచ్చింది. 17.36 క్రోర్స్ వచ్చేసి గ్రాస్ అయితే రావడం అనేది జరిగింది ఫస్ట్ వీక్ గాను. సో ఇంకా రిమైనింగ్ అన్ని చోట్ల అంటే మనకి యూకే కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఐర్లాండ్ కావచ్చు, అన్ని దగ్గర చూసినట్లయితే 4.16 క్రోర్స్ షేర్, 10.40 క్రోర్స్ వచ్చేసి మనకి గ్రాస్ అయితే రావడం అయితే జరిగింది. సో వరల్డ్ వైడ్గా ఫస్ట్ వీక్ గాను 88.6 క్రోర్స్ వచ్చేసి మనకి షేర్ వస్తేను 170.3 క్రోర్స్ వచ్చేసి గ్రాస్ అయితే వచ్చింది. సో వరల్డ్ వైడ్గా మనకి 1 week collections not equal to first day poster. So first day poster 186 crores వచ్చినా కూడా వరల్డ్ వైడ్గా 1 వీక్ వచ్చిన కలెక్షన్స్కి కూడా ఈక్వల్ అయితే అవ్వలేదన్నమాట. సో ఫేక్ కలెక్షన్స్ అయితే రిలీజ్ అయితే చేసి సినిమా ముందే నెగిటివ్గా ఉంటే వాళ్ళు రిలీజ్ చేసింది ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ అయితే సినిమా మీద క్రియేట్ అయితే చేసిందనమాట. సో ఇలాగా మనకు వచ్చేసి 26th జాన్కి కానీ చూసినట్లయితే సినిమా రిలీజ్ అయ్యి 17 డేస్ అనమాట. First week, second week, third week complete అయితే చేసుకుంది. ఫస్ట్ వీక్ మంచిగానే ఉంది. సెకండ్ వీక్ మనకి 14% ఆక్యుపెన్సీతో మాత్రమే నడిచింది. థర్డ్ వీక్ కానీ చూసినట్లయితే 8 to 12% ఆక్యుపెన్సీతో మాత్రమే మనకి థియేటర్స్లో అయితే రన్ అయితే అయింది. ఫైనల్గా నిన్నటికి వచ్చేసి 186 క్రోర్స్ వరల్డ్ వైడ్గా గ్రాస్ కలెక్షన్స్ అయితే దాటడం అనేది జరిగింది gamechanger. సో 200 క్రోర్స్ వైపుగా వెళ్తుంది. ఇంకా మ్యాక్సిమం 200 క్రోర్స్ అయితే వస్తాయేమో, ఇంకా దానికంటే ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఉండవు. ఆల్రెడీ మనకి థర్డ్ సండే కూడా అయితే అయిపోయిందన్నమాట. సో కంప్లీట్గా మనకి ఏదైతే ఫస్ట్ డే రిలీజ్ చేశారో పోస్టరు, దానికి మనకి నిన్నటితో అయితే gamechanger వచ్చేసి అఫీషియల్గా ఒరిజినల్ కలెక్షన్స్ అయితే అన్నైతే తెచ్చుకోవడం అనేది జరిగింది. సో మనకి ఫైనల్ క్లోజింగ్ కలెక్షన్స్కి అయితే gamechanger అయితే వచ్చేసింది అనమాట. ఇవే ఫైనల్ క్లోజింగ్ కలెక్షన్స్కి అయితే ఉండబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.